శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా?
ఆదిపరాశక్తి అనగా జగత్తు యొక్క మూలశక్తి అని గుర్తుకొస్తుంది. విశ్వ సృష్టి, స్థితి, లయ అన్ని ఆమెలోనే జరుగుతాయి. అదే ఆదిశక్తి. దశ మహావిద్యల రూపంలో, దశ మహాదేవతల రూపంలో నవరాత్రిలో తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తుంది ఆ తల్లి.
నవరాత్రి ఎనిమిదవ రోజున ఆరాధించబడే అమ్మవారు మహాగౌరీదేవి. మహా అంటే గొప్పది అని అర్థం. గౌరీ అంటే శ్వేతవర్ణం లేదా పవిత్రత. కాబట్టి ఈ అమ్మవారు పవిత్రతకు, కరుణకు, మంగళరతకు ప్రతీక. అసలు మహాగౌరి అవతార కథను ఏంటో తెలుసుకుందాం. మన పురాణాలు ఇలా చెబుతున్నాయి. సతీదేవి తన శరీరాన్ని అగ్నికుండంలో సమర్పించిన తర్వాత ఆమె తిరిగి హిమవంతుడు మేనకాదేవి ఇంట పుట్టింది. అదే పార్వతీదేవి. మహాదేవుని పత్ని కావాలి అనే సంకల్పంతో పార్వతీదేవి కఠోర తపస్సు చేసింది. సంవత్సరాలు తరబడి ఆహారం లేకుండా దేహాన్ని నిర్జలంగా ఉంచి తపస్సులో మునిగిపోయింది. ఆ తపస్సు కారణంగా ఆమె శరీరం కృష్ణవర్ణంగా మారింది. ఆమెను చూసి దేవతలు కరుణతో భక్తిపూర్వకంగా స్నానమునిచ్చారు. ఆ స్నానం తర్వాత ఆమె శరీరం చంద్రుడిలా ప్రకాశించింది. పవిత్రమైన శ్వేతవర్ణంలో మెరిసింది. అప్పటి నుంచే ఆమెను మహాగౌరి అని పిలిచారు. ఈ రూపంలో ఆమె భక్తుల పాపాలను కడిగేస్తుంది. మనసులోని అపవిత్రను తొలగించి పవిత్రతను ప్రసాదిస్తుంది. మహాగౌరీదేవి ఎనిమిది ఏళ్ల బాలిక వలె కనిపిస్తారు. ఆమె వాహనం ఎద్దు. ఆమెకు నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో డమరుకం, మిగిలిన రెండు చేతులు వరముద్ర, అభయముద్రలలో ఉంటాయి. ఆమె వర్ణం మంచు వలె శుభ్రంగా, చంద్రునిలా ప్రకాశవంతంగా ఉంటుంది. ఆమెను చూసే భక్తుని మనసులో క్షణాల్లో శాంతి నెలకొంటుంది. మహాగౌరి రూపం పవిత్రతకు ప్రతీక. ఆమెను ఆరాధించిన వారికి పాపాలు తొలగుతాయి, మనసు ప్రశాంతమవుతుంది, వివాహ యోగం కలుగుతుంది, కుటుంబంలో శాంతి నెలకొంటుంది. పురాణాలు ఇలా చెబుతున్నాయి. మహాగౌరి ఆరాధన వల్ల భక్తుడు తన జీవితంలో కొత్త ప్రారంభానికి శక్తి పొందుతాడు అని. అపవిత్రత నుంచి పవిత్రమైన వైపుకు మార్పు కలుగుతుంది. యోగశాస్త్రం ప్రకారం మహాగౌరీదేవి సహస్రార చక్రాన్ని శుద్ధి చేస్తుంది. సహస్రార దళ పద్మంలో మనిషి ఆత్మజ్ఞానంతో కలిసిపోతాడు. మహాగౌరి ఆరాధన మనలోని ఆధ్యాత్మిక చీకటిని తొలగించి శాంతి, పవిత్రతను నింపుతుంది. మహాగౌరీదేవిని ఆరాధించిన వారికి గృహశాంతి, సద్గుణ సంపన్నమైన జీవిత భాగస్వామి, శారీరక మానసిక పవిత్రత, జీవితంలో ఆనందం, తృప్తి లభిస్తాయి. ఆమె అనుగ్రహం పొందినవారు భక్తితో నిండిన పాపరహితమైన జీవితం గడుపుతారు.
అసలు మహాగౌరీదేవి రూపం మనకి ఏం చెబుతున్నది? పవిత్రత అంటే కేవలం బాహ్య శుభ్రత మాత్రమే కాదు, మనసులోని చెడు భావాలను తొలగించటం, శుభ సంకల్పాలను పెంచుకోవటం. ఆమె మనలోని శాంతి, పవిత్రత, మంగళరతకు ప్రతీక. నవరాత్రి ఎనిమిదవ రోజున మహాగౌరీదేవిని ఆరాధించడం ద్వారా మన జీవితంలో పవిత్రత, మంగళం, శాంతి వస్తాయి. ఆమె ఇలా చెబుతున్నది, భయపడవద్దు, నీ పాపాలు నిన్ను బాధించలేవు, బంధించలేవు. పవిత్రత నిన్ను విముక్తిని చేస్తాయి. ఇదే మహాగౌరీదేవి మహిమ. ఇదే నవరాత్రి ఎనిమిదవ రోజు ప్రత్యేకత.
ఈ సిరీస్లో ఈ తొమ్మిది అవతారాల గురించి నేను వీడియోస్ డీటెయిల్గా చేస్తాను. శైలపుత్రి అవతారం దగ్గర నుంచి తొమ్మిదవ అవతారమైన సిద్ధిదాత్రి వరకు మీకు ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. సో కంప్లీట్గా చూడండి, don't miss it. జై భవాని. వచ్చే వీడియోస్లో వీటి గురించి డీటెయిల్గా చూద్దాం. ఈ సిరీస్ని అస్సలు మిస్ అవ్వకండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మన ఛానల్ని. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
శ్రీమాత్రే నమః.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదివం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్మింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ.